సింహాసనం మీద కూర్చోడానికి సిద్ధంగా ఉండండి. మిథున రాశి వారికి మార్చి నెల 20వ తేదీ మొదలు 25వ తేదీ వరకు ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మార్చి నెల 20వ తేదీ మొదలుకొని 25వ తేదీ వరకు కూడా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. ఈ రాశి వారు వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహు తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఒక వ్యవహారంలో కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. కొందరు వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటన కూడా మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. ఆదిత్య హృదయం చదవడం ఉత్తమమైన ఫలితాలను అందిస్తుంది. శ్రమతో కూడిన ఫలితాలు అయితే ఉంటాయండి. పనులు పూర్తి కావాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు మిమ్మల్ని చాలా గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా మీకు ఒత్తిడి కూడా పెరగనుంది. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయవద్దండి. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా మార్పులు అయితే చూడబోతుంది. మీరు అవునన్నా కాదన్నా సరే జరగబోయేది మాత్రం ఆ దేవుడే దిగి వచ్చినా సరే ఆపలేడు అని చెప్పవచ్చండి. ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో ఏ విధమైన మార్పులు అయితే రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి 2025 సంవత్సరం జన్మగురుని ప్రభావం చేత పనులు యందు చికాకులు, సమస్యలు అధికమవుతాయి. వృత్తి స్థానంలో శని సంచారం కారణంగా ఉద్యోగం నందు, వ్యాపారం నందు కూడా ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలకలు, కలహములు అధికంగా ఉండవచ్చు. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబమునందు కలహములు కూడా ఏర్పడతాయి. ఈ ఏడాది ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మిథునరాశి విద్యార్థులకు ఒత్తిడితో కూడినటువంటి సమయం కనిపిస్తూ ఉంది. స్త్రీలు ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి సమయంగా చెప్పవచ్చు. మిథున రాశి రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. మిథున రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి మధ్యస్థమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మిథున రాశి వ్యాపారస్తులకు మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఒత్తిళ్ళు అనేవి కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. రుణభారం అధికంగా పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. కోర్టు వ్యవహారాలు చికాకులు కలిగించేటటువంటి సమస్యలు తీసుకురావచ్చు. హాస్పిటల్ ఖర్చులు వంటి వాటిని కలిగే అవకాశాలు అయితే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. జన్మగురుని ప్రభావం చేత ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కూడా మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. బీపీ, షుగర్ సంబంధించినటువంటి సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించినప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడతారు. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం ఈ మిథున రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తుంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి కూడా వస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినే నమ్మరు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడిచే వ్యవహారంలోని చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వ్యాపార వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.